నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మున్సిపాలిటీ సుప్రీంకోర్టు 7 సభ్యుల ధర్మాసనం ఎస్సీలలో ఏబీసీడీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం హర్షణీయమని ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు శెనిగారపు లింగన్న పేర్కొన్నారు. గురువారం ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం మందకృష్ణ ఫోటోకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాదిగ ఉపకులాలకు సుప్రీంకోర్టు తీర్పు ద్వారా ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో సమానత్వం వస్తుందన్నారు. మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మాదిగలు గత 30 సంవత్సరాల నుండి ఏబీసీడీ వర్గీకరణ కోసం కొట్లాడుతున్నామని తెలిపారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు మరి మన దేశానికి సంబంధించి, రాష్ట్రానికి సంబంధించి మరి గత 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి గౌరవ మందకృష్ణ గారి యొక్క కృషి మేరకు, అదేవిధంగా మాదిగ సోదరులు, మాదిగ ఉపకులాల సోదరుల యొక్క పోరాట ప్రతిఫలంగా మరి దేశంలోని అత్యున్నతమైనటువంటి సుప్రీంకోర్టు మరి ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్రాలు చట్టం చేసుకోవచ్చు అనేటటువంటి తీర్పును ఇవ్వడం జరిగింది. మరి ఆ తీర్పు ద్వారా ఇక్కడున్న దేశంలో ఉన్నటువంటి మాదిగ జాతి, మాదిగ జాతి యొక్క ఉపకులాలందరికీ కూడా న్యాయం జరిగే విధంగా మరి అలా తీర్పు వచ్చినందుకు మేము ఎంతో హర్షిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి గౌరవ మందకృష్ణ గారు మరి అలుపెరగని పోరాటం చేసి మరి ఎందరో మంది ఎన్నో ఆటంకాలు సృష్టించిన, అడ్డంకులు సృష్టించిన మరి ఒక సబ్ కమిటీ లాగా ఎందరో మందిని ఆయనకు వ్యతిరేక.
ఇద్దరి అయిపోతాయి కానీ జై మాదిగా, జై మాదిగా, ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్. గత 30 సంవత్సరాల నుండి ఎస్సీలలో ఏబిసిడి వర్గీకరణ కొరకు మాదిగలు మరి మాదిగ ఉపకులాలు ఎంతో కష్టపడి పోరాటం చేస్తే అందులో ఈరోజు వచ్చిన తీర్పు సుప్రీంకోర్టు నుంచి ఏదైతే వచ్చిందో దాన్ని చాలా హర్షించదగ్గ విషయము. దాన్ని మాదిగలందరూ పండుగలా భావించి మరి గ్రామ గ్రామాన పండుగల వాతావరణం తెచ్చే ఒక మంచి సుప్రీంకోర్టు నుంచి వచ్చిన వార్త ఇది. మరి ఈ వర్గీకరణ కోసము ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేసి వారి యొక్క ప్రాణాలు పోయినా కానీ మరి ఇన్ని రోజులు రాలేదు, ఇన్ని సంవత్సరాలకు వచ్చింది. కాబట్టి మరి ఇది మళ్ళీ ఎన్ని అవంతరాలు ఎదురైనా గాన సుప్రీంకోర్టు నుంచి ఈ యొక్క ఆర్డర్ రావడము చాలా మేము గొప్పగా భావిస్తున్నాం. మరి మాదిగలు
ఈరోజు
ABCD వర్గీకరణ అనేది చాలా 30 సంవత్సరాల పోరాటం ఇది. ఎందుకంటే ఇవాళ అనేక నాయకులు కూడా మొత్తానికైతే ABCD వర్గీకరణ ఎప్పుడు ఇస్తుంది అనేది చాలా అరుదైన విషయం. ఎదురు చూస్తున్న తరుణంలో ఇలా 30 సంవత్సరాల పోరాటాన్ని ఇలా దృష్టిలో పెట్టుకొని ఇలా సుప్రీంకోర్టు ఒక తీర్పు అనేది ఇచ్చింది. ఇలా ఎందుకంటే ABCD వర్గీకరణ అనేది అందరి 59 కులాలకి ఇలా మొత్తానికి న్యాయం జరిగినటువంటి ఇలా ఒక రోజు, ఈ రోజును మనం శుభతరం రోజు అని మనం ఇలా చెప్పుకోదగ్గ విషయం. ఎందుకంటే ఆ రోజు 1900
గత 30 సంవత్సరాల నుండి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు అలుపెరగని శ్రమతో ఎంతో వివిధ మా నాయకులే ఆయనను ఏదో అమ్ముబోయినని అదే అని ఇదే అని మేము చెడు ప్రచారం చేసాం. కానీ అవి అటువంటి ఏది పట్టించుకోకుండా 30 సంవత్సరాల నుంచి నా మాదిగ సోదరులకు న్యాయం జరగాలని గత 30 సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేసి ఈరోజు అత్యున్నత న్యాయస్థానం ద్వారా చెప్పేయడానికి చాలా కృషి చేసినాడు. అతను అవసరమైతే నేను ప్రాణాలే త్యాగం చేస్తాను, కానీ నా మాదిగ సోదరులకు న్యాయం జరగాలని అతని ఒక దీక్షతో 30 సంవత్సరాలు ఏ రాజకీయ పార్టీ కానీ ఎటువంటి పార్టీ కానీ ఇటువంటి ఉద్యమం చేయలేదు. ఈ యొక్క ఉద్యమానికి అన్ని సంఘాలు, అన్ని కులాలు అందరూ కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. అదే ఒక్క పిలుపుతో మందకృష్ణ గారి నాయకత్వం వల్ల ఒక్క పిలుపుతో లక్షలాది మంది తమైన రోజులు అన్న యొక్క టాలెంట్ అది. కాబట్టి అన్నగారికి కానీ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు గారు కానీ మా యొక్క 30 సంవత్సరాల మా పోరాటాన్ని అర్థం చేసుకొని ఈ రోజు వర్గీకరణ చేయడం జరిగింది. ఇదే వర్గీకరణ ఫలాలను ఇప్పటి నుంచి జరగబోయే ఎమ్మెల్యే మన సర్పంచ్ ఎలక్షన్లు కానీ ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ మా యొక్క మా వాట ద్వారా మా సోదరులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. దీనికి ప్రభుత్వం స్పందించి ఇప్పటి నుంచే మా యొక్క ఉద్యోగాలు కానీ రాజకీయంగా కానీ ఎటువంటిదైనా కానీ ఇప్పటి నుంచే మాకు అమలు చేయాలని మా యొక్క డిమాండ్. జై ఎంఆర్పిఎస్, జై మందకృష్ణ మాదిగా.
ఈరోజు ఎంఆర్పిఎస్ లక్సెట్టిపేట మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క ఆనంద హేళలు జరుపుకోవడం చాలా ఆనందకరం. ఎందుకంటే గత 30 సంవత్సరాల నుండి అలుపెరగని పోరాటం చేసి ఎన్నో ఒడిదొడుకులను, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మా యొక్క నాయకుడు, మా తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణకే వన్నె తెచ్చిన గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఈరోజు వారి పోరాట ఫలితంగానే ఇలా అత్యున్నత న్యాయస్థానం మనకి ఇలా వర్గీకరణకు అనుకూలంగా తీర్పునియడం చాలా శుభతరుణం. దీనికి గాను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఆశయాలకు అనుగుణంగా గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు అడుగులు వేస్తూ ఏ ఒక్కరికి ఎంత నిరాశపడ్డా, ఎంత వెనకంజ వేసినా వెనక అడుగేయకుండా ముందుకు వెళ్లి ఇలా ఒక బొబ్బిలిలా దునికి ఇలా సుప్రీంకోర్టులో సైతం విజయం సాధించిన ఘనత గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారిది. వారి యొక్క అడుగు జాడల్లో యావత్తు మాదిగ సోదరులందరూ అత్యధికంగా వారికి అండదండలుగా ఉండి రాబోయే రోజుల్లో కూడా కృష్ణమాదిగ గారి నాయకత్వాన్ని పనిచేస్తూ రేపు ఈ వర్గీకరణకు అనుకూలంగా మనకు తీర్పు వచ్చింది సంతోషంగా. అందుకని ఈ వర్గీకరణలో కూడా మనకు రేపు ఇప్పుడు కింద రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తక్షణమే అమలు చేయాలి. దానికి నిన్న ఇచ్చిన నోటిఫికేషన్లే కావచ్చు, ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్ కావచ్చు, వర్గీకరణ పూర్తి వర్గీకరణతోనే ఆ నోటిఫికేషన్ విడుదల చేయాలని మేము మండల కమిటీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాలకు. అదేవిధంగా ఈ యొక్క వర్గీకరణ సాధించుకున్నది కేవలం ఎంఆర్పిఎస్ఏ కాదు. ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమంలో గత 30 సంవత్సరాలుగా ఎంతో మంది మాదిగలు అమరవీరులైండ్రు. ఈ యొక్క వర్గీకరణ విజయాన్ని మా మాదిగ అమరవీరులకు వారికి అంకితం చేస్తూ ఈ యొక్క వర్గీకరణ సాధించిన ఉత్తమ ఉన్నత న్యాయస్థానానికి మరి అదేవిధంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ వారికి ఎల్లవేళలా వెంట ఉంటామని వారికి కృతజ్ఞత తెలియజేస్తూ జై భీమ్, జై మాదిగా, జై మాదిగా.
జై జై మాదిగ.